శ్రీ గురుభ్యో నమః. సర్వసంపత్కరమైన శ్రావణ మాసంలో అత్యంత ప్రముఖంగా జరుపుకునే పండుగల్లో వరలక్ష్మీ వ్రతం ఒకటి. సాధారణంగా స్త్రీలు చాలా ఎక్కువగా వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి అని చెప్పి చాలా ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. ఆ ఉత్సాహం వరకు చాలా మంచిదే, కానీ ఇక్కడ వచ్చిన ఒక పెద్ద చిక్కు కూడా ఏంటి అని అంటే, శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రతాన్ని పూజ చేసుకోవటం కేవలం స్త్రీలకు మాత్రమే పరిమితమైనది, దానికి మగవారికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు, అదేదో ఆడవాళ్ల పండగ అని చెప్పి కొట్టేస్తూ ఉంటారు. ఇక్కడే వస్తుంది అసలైనటువంటి సమస్య. lakshmidevi వాస్తవానికి ఎవరికి కావాలండి అని అంటే మగవాళ్లకే మరీ ఎక్కువగా కావాలి, ఆడవాళ్లకన్నా కూడా. ప్రతివాడు కూడా లక్ష్మీ కటాక్షం కోసం ఎంతో పాకులాడుతూ ఉంటాడు. కానీ వరలక్ష్మీ వ్రతం దగ్గరికి వచ్చేసరికి మాత్రము కేవలము ఆడవాళ్ళదేనండి అది, మగవాళ్ళకి ఆ పండగతో ఏం పనండి? ఏదో వాళ్ళు ఏదో నాలుగు రకాల పిండి వంటలు చేస్తేనో అని శనగలిస్తేనో చక్కగా నోట్లో వేసుకుంటూ కూర్చుంటాం, కానీ లేకపోతే మనకేమిటి సంబంధం ఆ పండుగతో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది చాలా తప్పుడు అభిప్రాయం. అసలు lakshmidevi అనేటువంటి మాటకి ఏమిటో మనం ఒక్కసారి అర్థం గమనిస్తే ప్రతి వాళ్ళకి ఆ అమ్మ అవసరం ఉందో లేదో మనకు తెలుస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది లక్ష్మి అనేటువంటి శబ్దం? లక్షణం నుంచి వచ్చినటువంటిది lakshmidevi. లక్షణంగా ఉండటం అంటే ఏంటి అర్థం? చక్కగా ఉండటము అని అర్థం, నీటుగా ఉండటం అని చెప్పి అర్థం, పద్ధతిగా ఉండటం అని చెప్పి అర్థం. ఎవరన్నా బాగా చక్కగా ఉందనుకోండి, ఒక అమ్మాయి పద్ధతిగా ఉన్నది అని చెప్పి అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం చెప్పండి? ఆ అమ్మాయి చూడండి ఎంత లక్షణంగా ఉందో అంటాం. వాళ్ళ ఇల్లు చూడండి ఎంత లక్షణంగా ఉందో అంటాం. అతను చూడండి ఎంత లక్షణంగా వచ్చి వెళ్తూ ఉంటాడో అంటాం. మరి అందరికీ లక్షణం ఉందా లేదా? కాబట్టి సర్వ గుణ వైశిష్ట్యము ఎక్కడైతే ఉన్నదో అక్కడ lakshmidevi ఉన్నది అని చెప్పి అర్థం. సర్వగుణములకు రాశి lakshmidevi. అందుకే మనకి పరాశర భట్టర్ అనేటువంటి ఒక మహానుభావులు శ్రీగుణ రత్నకోశము అని చెప్పి ఒక చక్కని స్తోత్ర సాహిత్యాన్ని మనకు అందజేశారు.
ఆ అమ్మ యొక్క గుణములన్నీ కూడా ఒక పెద్ద రత్న భాండాగారంలాగా ఉంటాయి అని. మరి ఇంత భాండాగారంలో ఉండేటువంటి రత్నాల్ని ఏరుకోవాలనే కోరిక ప్రతివాడికి ఉండాలి కదా, కేవలం ఆడవారికి మాత్రమే పరిమితమా? కాదు కదా. అందరూ కూడా చేసుకోదగినటువంటి గొప్ప పండుగ వరలక్ష్మి వ్రతం. మరి ఏమి ప్రత్యేకంగా వరలక్ష్మి అని చెప్పి మనం ఎందుకంటున్నాము అంటే, ఇక్కడ వర అనే మాటకి అర్థం ఏమిటి అంటే చాలా శ్రేష్టమైన అని అర్థం. సాధారణంగా మనం వరములు ఇచ్చేటువంటి lakshmidevi కనుక ఆమె వరలక్ష్మి అయ్యింది అని అంటూ ఉంటాం. కానీ ఇక్కడ శ్రేష్టత అనేటువంటిది ముఖ్యమైన విషయము. ఎందువలన అనంటే లక్ష్మీదేవిలోనే ఒక శ్రేష్టత అనేది ఉంది. అసలు lakshmidevi అనేటువంటి ఆమె లేకపోతే మనం పరమాత్మ యొక్క సన్నిధికి చేరుకునే ప్రసక్తే లేదు. కాబట్టి మనకు కావలసింది ఏమిటయ్యా అంటే ఆ లక్ష్మీదేవిని మనం పొందటం మనకు కావాలి. ఆ లక్ష్మీదేవిని ఏ విధంగా పొందుతాము అంటే ఇదిగో ఈ వరమైన పద్ధతిలో, శ్రేష్టమైనటువంటి పద్ధతిలో అమ్మను ఆరాధించడం ద్వారా మనం ఆమెను పొందుతాము. ఇప్పుడు ఆ తల్లి యొక్క కటాక్షం ఉంటేనే కదా ప్రపంచం అంతా నడుస్తున్నది. అంటే మనం లౌకికంగా గనక చూసామంటే లక్ష్మి అంటే ప్రతివాడికి కూడా డబ్బు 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 ఇదే గుర్తొస్తుంది. ఓ బంగారమో మణులో మాణిక్యాలో ఉంటే అది లక్ష్మి అని చెప్పి మనం అనుకుంటుంటాం. వాస్తవానికి lakshmidevi యొక్క మహిమాన్వితమైన విస్తారమైనటువంటి ఆమె స్వరూప రూప విభవాలలో ఈ ఐశ్వర్యం అనేటువంటిది కేవలం లవలేశ మాత్రం అంతే. ఆమె ఇచ్చేటువంటివి మరెన్నో ఉన్నాయి మనకి. ఏమిస్తుంది ఆమె? మనకి ఒక చక్కని సుఖాన్ని అందజేస్తుంది తల్లి, శాంతిని కలుగజేస్తుంది ఆమె, మనశ్శాంతిని కలుగజేస్తుంది, పుష్టిని కలుగజేస్తుంది, ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది, ధనధాన్య సమృద్ధిని కలుగజేస్తుంది, గొప్ప విద్యని అనుగ్రహిస్తుంది ఆమె. ఇలా ఎన్నో లక్షణాలు ఆమెలో ఉన్నాయి. అందుకనే వాటిల్లో నుంచి ప్రముఖమైన కొన్ని కొన్ని లక్షణాలను తీసుకొని మనం అష్టలక్ష్మి స్వరూపం అని చెప్పి అమ్మవారికి ఎనిమిది రకాలైన రూపాలు పెట్టేశాం. ఆ ఎనిమిది కూడా కేవలం ఒక చిన్న సంఖ్య అంతే. ఆమెలో ఉండే ఎన్నెన్నో అద్భుతమైన గుణాలలో ఒక ఎనిమిది గుణాలకు ఒక రూపం ఇచ్చి ఈమె ధనలక్ష్మి, ఈమె ధాన్యలక్ష్మి, ఈమె సంతానలక్ష్మి, ఈమె విజయలక్ష్మి, ఈమె ధైర్యలక్ష్మి. చూడండి ఎంతమంది లక్ష్ములు. నీకు గొప్ప విజయం రావాలన్నా లక్ష్మి కావాలి, గొప్ప ధైర్యం, మానసిక ధైర్యం ఉండాలంటే లక్ష్మీదేవే. కాబట్టి lakshmidevi లేకుండా మానవుడు లేడు.
మనలో అన్ని విధాలుగా వ్యాపించి ఉన్నటువంటి తల్లి lakshmidevi. అందుకనే పరమాత్మని పొందాలన్నా కూడా మొట్టమొదట మనం చేయవలసింది ఏమిటి అంటే ఆ lakshmidevi యొక్క కృపని మనం పొందటమే. ఆ కృప పొందినందువల్ల ఏంటి నీకు పొందే లాభము అంటే పరమాత్మని చేరటానికి నీవు సులభంగా ముందుకు వెళ్ళగలుగుతావు. నీకు సహాయకారిగా ఉంటుంది ఆ అమ్మ, నీకు గొప్ప కీర్తిని కలుగజేస్తుంది ఆ తల్లి. మానవుడు పొందవలసింది ఏమిటి జీవితంలో? నేను పుట్టాను, నేను పోయాను, నేను ఉన్నాను, నేనేదో చేశాను అని అంటే, ఒరే నాయన, నువ్వు ఉన్నప్పుడు, నువ్వు పుట్టినప్పుడు ఉన్నప్పుడు కాదు పరిస్థితి, నువ్వు పోయిన తరువాత ఏం మిగిల్చి వెళ్ళావు ఈ లోకానికి అనేటువంటిది ముఖ్యం మానవుడిగా పుట్టినవాడికి. ఆ మిగిలింది ఏదైతే ఉందో దాన్ని మనం కీర్తి అన్నాం. ఆ కీర్తి కూడా లక్ష్మీనే. ఇలాగా lakshmidevi యొక్క వైశిష్ట్యాన్ని మనకు తెలియచేసేటువంటిది ఈ వరలక్ష్మీ వ్రతం. కనుక ప్రతివారికి కూడా ఆమోదయోగ్యమైనటువంటి, ప్రతివారు కూడా అనుసరించదగిన వ్రతము వరలక్ష్మీ వ్రతం అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. అంటే ఏమండి, మేము కూడా చీరలు ఏమైనా కట్టుకోవాలా, మేము నగలు నాణ్యాలు వేసుకోవాలా, మేము పేరంటాలు చేయాలా అని అని చెప్పి అంటారేమో. ఇవన్నీ కూడా మనం పెట్టుకున్న కొన్ని సాంప్రదాయాలు. ఈ సాంప్రదాయాల ద్వారా మనం ఏం చేస్తున్నాము అంటే ఈ lakshmidevi యొక్క వైభవాన్ని ప్రపంచానికి తెలియచేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ వస్తున్నాము. కానీ అంతవరకే lakshmidevi పరిమితమైంది కాదు. ఇవి పై పైకి కనపడేటువంటి ఆడంబరాలు. సాధారణంగా ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి ఏదో చక్కగా కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ ఏర్పాటు చేసేసి దానికి ఒక కలశం మీద పెట్టి ఆ కలశానికే చక్కగా జడలు అవి వేసి, పట్టు చీరలు అవి కట్టి, నగలు అవి వేసి, కాళ్ళు చేతులు పెట్టి ఇలా రకరకాల రూపాల్లో అమ్మవారిని అలంకరించేసి పెడుతూ ఉంటారు. అయిపోయింది వరలక్ష్మి వ్రతం. ఏదో పది మంది పేరెంటాలను పిలిచాము, వాళ్ళకి ఏదో వాయినాలు ఇచ్చేసాము, తాంబూలాలు ఇచ్చేసాము, అయిపోయింది కాదు. ఒక్క రోజులో అయ్యేది కాదు వరలక్ష్మి వ్రతం అంటే. ఆనాడు ఒక ప్రారంభం అనుకోండి, లేదా ఆ రోజు ఆ అమ్మకు ఓ పుట్టినరోజు లాంటిది అనుకోండి, ఆ రోజు ప్రత్యేకంగా చెయ్యాలేమో కానీ ప్రతిరోజు నువ్వు ఆరాధించదగినటువంటి మహనీయురాలు ఎవరు అంటే లక్ష్మీదేవే. ఆ లక్ష్మీ కటాక్షం అనేది లేకపోతే మానవుడు జీవితంలో ఏదీ కూడా సాధించలేడన్న విషయం మనం బాగా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇది varalakshmi vratam రోజున మనందరం తెలుసుకోదగినటువంటి విషయం కనుక ఇటువంటి విషయాలు తెలుసుకొని మనల్ని మనము ఆ పూజా కార్యక్రమాల్లో అన్వయం చేసుకోవటం ద్వారా మరింత గొప్ప లాభాన్ని, సుఖశాంతులను పొందగలమని చెప్పి ఆశిస్తూ స్వస్తి.